దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలండి. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇంతవరకు దేవుని పాటల ద్వారా మహిమ పరిచయము, మరి ప్రాముఖ్యమైనటువంటి సమయంలోకి వచ్చాము కనుక దేవుని యొక్క వాక్యమును మనం కొద్దిసేపు ధ్యానించుదాం, ఆలకించుదాం, నేర్చుకుందాం. నేర్చుకున్న ప్రతి మాట కూడా మనము ఆచరించలో ఆచరణలో పెడదాం, ఆ రీతిగా చేద్దాం, ఆ రీతిగా జీవించుదాం. అప్పుడే దేవుడు మనను ఏమంటాడు? బడా నమ్మకమైన మంచి దాసుడా, నా కుమారుడా, నా కుమార్తె అని సంతోషిస్తాడు. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అంటున్నాడు దేవుడు. ఆయన చిత్తానుసారంగా మనం జీవించినట్లయితే, దేవుడు చెప్పినట్లు మనం జీవించినట్లయితే, దేవుడు ఏమైతే చెప్తున్నాడో అది మనం చెయ్యాలి. మన జీవితంలో వినటం మాత్రమే కాదు కానీ ఏం చేయాలంట? విన్నది మనం చేయాలి. వినుటకు మాత్రమే మీరు ఆ రీతిగా ఉండొద్దని భక్తుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం వింటున్నాము కానీ ఆచరణలో పెట్టడం లేదు. కానీ ఆచరణ పెట్టాలి, ఆ రీతిగా చేయాలి. ప్రభు అదే కోరుకున్నాడు. అదే మార్పు. మార్పు అంటే ఏదో కాదు, దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అదే మనం చేయాలి. కాబట్టి గమనించండి, ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషం దేవుని వాక్యం ధ్యానించుదాం. చూడండి, మరి సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము కొద్ది నిమిషములు దేవుని వాక్యం ధ్యానించుకొని మనం మరి దేవుడు మనతో ఏ మాట అయితే మాట్లాడాలని అంటున్నాడో అవన్నీ నేర్చుకుందాం. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనం మనం చదివినట్లయితే ప్రభు చక్కటి మాటలు ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఏమైతే మనకు నేర్పించనై ఉన్నాడో ఆ మాటలు మనం నేర్చుకుని మనం మన జీవితంలో దేవునికి ఇష్టంగా ఉందాం. చదవండి.
శిక్షను ఉపేక్షించువానికి అవమాన అవమానం
శిక్షను ఉపేక్ష ఉపేక్షించు వానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును.
అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును. గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనతనొందును.
గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనతనందును.
ఆశ తీరుట ప్రాణమునకు తీపి,
ఆశ తీరుట ప్రాణమునకు తీపి,
చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము.
చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము.
జ్ఞానుల సహవాసము చేయువాడు
జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును.
జ్ఞానము గలవాడగును. మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును.
చాలు. మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. ఈ వాక్య ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. చూడండి, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు మనము చదివి ఉంటున్నాము. ఇక్కడ చక్కటి విషయాలు మరి దేవుడు మన కొరకు వ్రాయించి ఉంచాడు సొలొమోను గారి ద్వారా. చూడండి, ఏంటంట, శిక్షను ఉపేక్షించు వానికి అవమానము దారిద్రత ప్రాప్తించును. శిక్షను ఉపేక్ష ఉపేక్షించుట అంటే శిక్షను తిరస్కరించుట అని అర్థం. ఉపేక్షించుట అంటే తిరక్ష తిరస్కరించడం, తిరస్కరించుట. ఇక్కడ ఈ ఆ సందర్భంలో శిక్షను ఎవరైతే వద్దు అనుకుంటారో, తిరస్కరిస్తారో వారికంటే ఏం కలుగుతుంది? అవమానము, దారిద్రతలే కలుగుతాయి. అంటే అసలు శిక్షను ఎందుకు ఉపేక్షించాలి? ఆ శిక్షను ఎందుకు వస్తుంది? ఏదైనా తప్పు చేసినప్పుడు మనం ఏం చేస్తాము? ఆ శిక్షను మరి విధిస్తూ ఉంటారు ఎవరో న్యాయాధిపతులు. లేదంటే మన పిల్లవాడైనా సరే ఏదైనా తప్పు చేస్తే ఏం చేస్తాం? వాడికి శిక్షగా ఏదో వాటి చేస్తూ ఉంటాం. రెండు దెబ్బలు కొట్టడము, లేకపోతే నీకు అన్నం లేదని చెప్పటము, ఇది కూడా శిక్షే. కాబట్టి ఈ రీతిగా ఏదైనా తప్పు జరిగినప్పుడు, పొరపాటు జరిగినప్పుడు శిక్ష అనేటువంటిది ఉంటుంది. ఆ శిక్షను ఎవరైతే తిరస్కరిస్తారో వారికి అవమానము, దారిద్రత వస్తాయి, కలుగుతాయి అంటారు. ఎందుకంటే శిక్షను ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఏం కలుగుతుందంటే వారికి ఘనత కలుగుతుంది. ఎందుకంటే రెండోసారి ఆ తప్పును చేయడు. ఎందుకు? దెబ్బలు తినుంటాడు కాబట్టి. దెబ్బలు తిన్న తిన్న దెబ్బలను బట్టి సరి చేసుకుంటాడు కాబట్టి అతనికి ఏం కలుగుతుంది? ఘనత కలుగుతుంది. ఆ తప్పులోని మరలా ఉండడు. అదే ఎవరైతే శిక్షను మరి తిరస్కరిస్తారో ఆడేం చేస్తాడు? శిక్షను తీసుకోడు కాబట్టి మరలా అదే తప్పులో కొనసాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తప్పులో ఉన్న వ్యక్తికి ఏంటి? అవమానాలు, దరిద్రతే ఉంటుంది. కాబట్టి పిల్లలు గమనించండి, ఇక్కడ చక్కటి మాటలు మనకు సొలొమోను గారు సెలవిస్తున్నాడు. తర్వాత గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనతనందును. అదిగో చూడండి, ఇక్కడ ముందేమో శిక్షను ఎవరైతే తిరస్కరిస్తారో వారికి అవమానం, దరిద్రత. ఇక్కడ గద్దింపును లక్ష్య పెట్టువాడు, లక్ష్య పెట్టడం అంటే స్వీకరించేవాడు. గద్దింపును ఎవరైతే స్వీకరిస్తారో, గద్దించినప్పుడు ఎవరైతే లోబడతారో, గద్దించినప్పుడు ఎవరైతే మరి ఆ రీతిగా సరి చేసుకుంటారో వారి ఎవరికి ఏం కలుగుతుందట? ఘనత కలుగుతుంది. ఎందుకు అంటే వారు సరి చూసుకుంటారు కాబట్టి, మరలా ఆ తప్పును చేయరు కాబట్టి, మరలా ఆ యొక్క జరిగిన పొరపాటును వారు తమ జీవితంలో చేయరు కాబట్టి అప్పుడు ఏమవుతుంది? సరైన మార్గంలో వారు ఉంటారు, సరైనటువంటి పనులే చేస్తారు కాబట్టి వారికి ఘనత కలుగుతుంది. ఎవరి వలన? మనుషుల వలన, దేవుని వలన కూడా. తర్వాత ఆశ తీరుట ప్రాణమునకు తీపి. మనం ఏదైతే ఆశపడతామో అది తీరిందనుకోండి, మనకేమైంది? సంతోషం, ఆనందం. తర్వాత చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము. ఇది మూర్ఖుల గురించి. చెడుతనమును విడిచిపెట్టమని ఎవరైనా చెప్పినప్పుడు వాడు వాడి వాడే ఆ మూర్ఖుడు ఏం చేస్తాడు? విడిచిపెట్టడు. కాబట్టి అతనికి ఆ చెడుతనాన్ని విడిచిపెట్టడం అనేది అసహ్యం అన్నమాట. అసహ్యం, అసహ్యపడతాడు. కాబట్టి ఆ మూర్ఖుడు చెడుతనాన్ని విడిచిపెట్టడు. అయితే ఇప్పుడు మనం ధ్యానించబోయేటువంటి విషయం ఏమిటంటే, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానం గలవాడగును. ఏంటట? జ్ఞానుల సహవాసము చేసేవాడు ఏమవుతాడు? జ్ఞానము గలవాడు అవుతాడు. లోకంలో ఒక సామెత ఉంది కదా, అహంకారి సహవాసం చేస్తే వీడే వాడవుతాడు, వాడే వీడవుతాడు. అంటే అర్థం ఏంటి? మనం అతనిలో ఎవరితోనైనా స్నేహంగా ఉన్నట్లయితే మనము అతనిలా మారిపోతాము, అతను మనలా మారిపోతాడు. అంటే అతని అలవాట్లు మనం నేర్చుకుంటాం, మన అలవాట్లు అతను నేర్చుకుంటాడు. అట్లా అలాగే ఇక్కడ కూడా దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, జ్ఞానుల సహవాసం చేసేవాడు జ్ఞానం గలవాడు అవుతాడు. మూర్ఖుల సహవాసం చేయవాడు ఏం చేస్తాడంట? చెడిపోతాడు. రెండు కూడా ఇక్కడ మనకు దేవుడు స్పష్టంగా సెలవిస్తున్నాడు, రాయించి పెట్టాడు. జ్ఞానులు ఎవరైతే జ్ఞానులు సహవాసం చేస్తారో వారికి జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానులు ఏమైతే చేస్తారో అదే మనము చేస్తాము. జ్ఞానులు ఏమైతే మాట్లాడతారో అదే మనము మాట్లాడతాము. జ్ఞానం కలిగి ఉంటాము. కాబట్టి జ్ఞానం కలిగి ఉంటా చాలా చాలా అవసరం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుడు అంటున్నాడు ఏమని? నా జనులు జ్ఞానము లేక నశిస్తున్నారు అంటాడు. దేవుడు ఏమంటున్నాడు? నా జనులకి ఏం లేదంట? జ్ఞానం లేక నశిస్తున్నారు. జ్ఞానం ఉంటే నశించరు. కాబట్టి మనం ఏం చేయాలా? జ్ఞానము కలిగి ఉండాలి. జ్ఞానము కలిగి ఉండటం వలన మనకి ఎంతో మేలు, మన కుటుంబానికి ఎంతో మేలు, సమాజానికి మన వలన ఎంతో మేలు. కాబట్టి ప్రియులారా, చెడుతనమును విడిచిపెట్టాలి, మూర్ఖుల సహవాసాన్ని మనం విడిచిపెట్టాలి. ఎందుకంటే మనుషుల మాటలు వినటం కాదు, కానీ దేవుడు ఏం చెబుతున్నాడు, దేవుని వాక్యం ఏం చెబుతుంది అనేది మనం గమనించినట్లయితే, ఆ వాక్యానుసారంగా జీవించినట్లయితే నీవు మేలు పొందుకుంటావు, గొప్పవాడు అవుతావు. కాబట్టి జ్ఞానం సహవాసం చేసేవాడు జ్ఞానవంతుడు అవుతాడు, జ్ఞాని అవుతాడు. కాబట్టి పిల్లలు గమనించండి, ఈ జ్ఞానము కల వాడు ఏం చేస్తాడంట? తన యొక్క జ్ఞానంతో తన ఇల్లును కట్టుకుంటాడు. అదే రీతిగా ఇంకా మనం చూసినట్లయితే పద్నాలుగో అధ్యాయము చూడండి, పదహారు వచనం వాడు ఏమంటాడు? పది పదిహేను పదహారు వచనాలు చూడండి.
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును.
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును.
వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును.
బా ఉమ్.
జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును.
ఉమ్.
బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును.
చూడండి ఎంత చక్కటి మాటలు దేవుడు మన కొరకు రాయించి పెట్టాడు. జ్ఞానము లేనివాడు ఏం చేస్తాడు? ప్రతి మాట నమ్ముతాడు. ఎందుకు? జ్ఞానం ఉండదు కాబట్టి. వాడు చెప్పింది నమ్ముతాం, వీడు చెప్పింది నమ్ముతాం, ఎదుటి వాళ్ళు చెప్పింది నమ్ముతాం, పక్కింటి వాడు చెప్పింది నమ్ముతాం, ఇంకా మన బంధువులు స్నేహితులు ఎవరు ఏ మాట చెప్తే అదే నమ్ముతాం, అటే పరుగులు పెడతాం, అదే చేస్తాం. ఎందుకు? జ్ఞానం లేకపోవటం వల్ల. దానివల్ల ఏమవుతుంది? నష్టమే కలుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు ఏం చేయాలంట? మనము జ్ఞానము కలిగి ఉన్నట్లయితే ఆ వాళ్ళ మాటలు మనము నమ్మము. ఎక్కడికి వస్తాము? జ్ఞానాన్ని ఇచ్చే దేవుని దగ్గరకు వస్తాము. అప్పుడు జ్ఞానం ఇచ్చే దేవుడు ఏం చెబుతాడా అని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు చెప్పింది మనం చేస్తే మనకు మేలు కలుగుతుంది.
తర్వాత వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. ఎంత చక్కటి మాట చూడండి. వివేకం కలిగి ఉండాలి. వివేకి అయిన వాడు తన నడతలను అంటే మన యొక్క ప్రవర్తనను బాగా కనిపెడతాడు. నేను ఎలా జీవిస్తున్నాను, దేవునికి ఇష్టంగా జీవిస్తున్నానా లేదా, లేకపోతే నా స్వనీతిని ఆధారం చేసుకొని, నా యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొని, నా యొక్క శరీర మరి క్రియలను ఆధారం చేసుకొని నేను జీవిస్తున్నాను అని ఏం చేస్తాడంట, అనుక్షణం తనను తాను స్వపరిశీలన స్వపరిశీలన చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి అది మనకి ఎంతైనా అవసరం. మనం మనమే పరిశీలన చేసుకోవాలి, నేను ఎలా జీవిస్తున్నాను, ఏమైనా దేవుడు చెప్పినట్టుగా జీవిస్తున్నానా లేదా, లేదా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నానా లేదా అని ఏం చేయాలంట, స్వపరిశీలన మనం చేసుకుంటూ ఉండాలి. తర్వాత జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగుతాడు. జ్ఞానం ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంట, కీడు వస్తుంది, తర్వాత ఆ యొక్క ఆపద వస్తుంది, సమస్య వస్తుందని తెలిసిన వెంటనే ఏం చేస్తాడు, దాని నుంచి తప్పుకుంటాడు. తెలిసినప్పుడు తప్పుకుంటారు. అది జ్ఞానం గలవాడు పని. ఆ జ్ఞానంలో ఏం చేస్తాడో దానికి ఎదురెళ్తాడు. తర్వాత నష్టం జరుగుతుంది. పిల్లలు గమనించండి, మనం ఎలా ఉండాలా, జ్ఞానము కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ స్పష్టంగా మనకు తెలియపరుస్తున్నాడు. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగుతాడు, ఆ కీడు నుంచి తప్పించుకుంటాడు, జరగబోయే నష్టాన్ని కూడా తప్పించుకుంటాడు. అయితే బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట, దానికి ఎదురుగా వెళ్ళి నష్టాన్ని నష్టపోతాడు. మనం అలా ఉండకూడదని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తుంటుంది. కాబట్టి జ్ఞానము కలిగి మనము ఉండాలి. అదే సామెతలు ఎనిమిది తొమ్మిది చూసినట్లయితే మరొక మాటలు మనకు అక్కడ కనపడుతూ ఉంటున్నాయి. సామెతలు తొమ్మిది ఎనిమిది తొమ్మిది వచనాలు.
తమ ప్రవర్తనను కనిపెట్టి
సామెతలు తొమ్మిదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. అపహాసకుని గద్దింపకుము, గద్దించిన యెడల వాడు నిన్ను ద్వేషించును, జ్ఞానము గల వారిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. చూడండి, అపహాసకుని గద్దించవద్దు. గద్దిస్తే వాడు ఏం చేస్తాడంటే నిన్ను ద్వేషిస్తాడు, నీ మీద పగ పెంచుకుంటాడు. ఎందుకంటే వాడు అపహాసకుడు, వినడు. కానీ జ్ఞానము గలవాడిని గద్దిస్తే ఏం చేస్తాడంటే వాడు నిన్ను ప్రేమిస్తాడు. కాబట్టి ఎవరైనా జ్ఞానం గల వ్యక్తి ఎవరైనా గద్దిస్తే వారు వారు ఏం చేయాలా, అయ్యో నన్ను నిజంగా నన్ను గద్దిస్తున్నారు కదా, నా మేలు కోసమే కదా, జ్ఞానం కలిగిన వ్యక్తి నా మేలు కోసమే కదా అతను నన్ను గద్దిస్తున్నాడు, నన్ను సరిచేయటం కోసమే కదా అతను నన్ను గద్దిస్తున్నాడు అని చెప్పేసి ఆ గద్దించిన వ్యక్తిని ఏం చేస్తాడంట, ప్రేమిస్తాడు. ఎందుకంటే నాలో ఏదైనా లోపం ఉంటే ఇతను నన్ను సరిచేస్తాడు, భవిష్యత్తులో ఏదైనా పొరపాటు నా వల్ల జరిగితే ఇతను నాకు నేర్పిస్తాడు, అన్ దానివల్ల నేను మేలు పొందుకుంటాను. నేను మేలు పొందుకోవటమే కాదు, నా కుటుంబానికి మేలుకరంగా ఉంటాను, తర్వాత గ్రామానికి మేలుకరంగా ఉంటాను, అనేకులకు మేలుకరంగా ఉంటానని ఆ జ్ఞానం కలవాడు ఆలోచిస్తాడు. కాబట్టి ఎవరైతే తనను గద్దిస్తారో వారిని ప్రేమిస్తాడు, వారిని వ్యతిరేకంగా చూడడు, వారిని శత్రువులుగా చూడడు. అది దేవుని వాక్యానికి విరుద్ధం అన్నమాట. తర్వాత తొమ్మిదవ వచనం చూస్తే, జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నందును. చూడండి, జ్ఞానము గలవానికి మనం ఉపదేశం చేస్తే వాడు ఏం చేస్తాడంట? మరింత జ్ఞానాన్ని పొందుకుంటాడు. నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును. ఎంత చక్కటి మాట! నీతి గలవానికి బోధ చేయగా అతను జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటాడు. పిల్లలు గమనించండి, జ్ఞానము కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నా ప్రజల్లోకి జ్ఞానము లేక వారు నశించిపోతున్నారు, నాశనమైపోతున్నారు. కానీ మీరు అలా ఉండవద్దు అని దేవుడు ఏం చెప్తున్నాడంటే జ్ఞానం కలిగి ఉండండి. ఆ మరి ఆ జ్ఞానం వలన మీరు కీడు నుంచి తప్పించబడతారు, సమస్య నుంచి తప్పించబడతారు, రాబోయే ఉగ్రత నుంచి కూడా మీరు తప్పించబడతారు. రాబోయే ఉగ్రత మహా ఉగ్రత, యుగ యుగాలు ఉండే ఉగ్రత ఏంటది? నరకము. దాని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఏ యేసయ్య చెప్పినట్టు మనం జీవించాలా, దేవుడు చెప్పినట్టు మనం జీవించాలా. ఒకవేళ మనకు తెలియకపోతే జ్ఞానులతో సహవాసం చేయాలి. ఏ జ్ఞానులతో? దేవుని సంబంధించిన జ్ఞానులతో, ఆత్మీయ జ్ఞానం కలిగిన వారితో మనం సహవాసం చేస్తే మనకు ఆ లక్షణాలు అబ్బుతాయి. కాబట్టి మనకు జ్ఞానం లేక లేదు అని భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. కానీ ఏం చేయాలి? ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. ఒకసారి చూడండి, సామెతలు పద్నాలుగు ఒకటో వచనం చూసినట్లయితే అక్కడ చక్కటి మాటను దేవుడు మనకు ఒక మాట తెలియపరుస్తూ ఉన్నాడు.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ఎంత చక్కటి మాట చూడండి. ఇది అందరికీ వర్తిస్తుంది, ఏ ఒక్కరికి కాదు, ఆడవారు మగవారు అనేది తేడా ఏమీ లేదు దేవుని వాక్యానికి. కాబట్టి మనిషి అన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. జ్ఞానవంతుడు తన ఇంటిని కట్టుకుంటాడు, మూఢుడు మూర్ఖుడు ఏం చేస్తారంట? తన చేతులతోనే తన ఇంటిని ఊడబెరుక్కుంటాడు. ఇంటిని అంటే మనం కట్టుకున్న ఇల్లు కా ఇల్లు అని కాదు అర్థం. ఏమిటి? కుటుంబము, లేదంటే మన జీవితము. పిల్లలు గమనించండి, మనం మన మన కుటుంబాన్ని కట్టుకోవాలన్నా, లేకపోతే మనము మరి శ్రేష్ఠులుగా ఉండాలన్నా, మనము అనేకులకు మేలుకరంగా ఉండాలన్నా ఏం కావాలంట? జ్ఞానము కావాలి. ఆ జ్ఞానం ఎక్కడ ఉంటుంది? దేవుడి దగ్గర ఉంటుంది. దేవుడిని మనం అడగాలి. అడిగితే దేవుడు తప్పకుండా జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానం వల్ల మనకు ఎన్నో మేలులు, ఎన్నో ఎన్నో మేలులు, చెప్పుకోలేనన్ని మేలులు ఉన్నాయి. కానీ ఇలా అవన్నీ చూసుకోవటం అసాధ్యం కనుక మరి కొన్ని విషయాలు మనం చూసుకొని ముందుకు వెళ్దాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం చూసుకున్నాం. జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు మరి వారు ఎలా ఉంటున్నారు అక్కడ అనేది మనకు కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. జ్ఞానం కలిగినటువంటి వారు తమ కుటుంబాన్ని ఎలా కట్టుకుంటున్నారు కట్టుకున్నారు అనే విషయాలు కొన్ని వ్రాయబడ్డాయి. సామెతలు ముప్పై ఒకటి పది నుంచి పన్నెండు వచనాలు చూసుకున్నట్లయితే,
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
గుణవతి అయిన భార్య దొరకట అరుదు,
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును,
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకముంచును,
అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు.
అతని లాభప్రాప్తికి వెలితి కలుగుదు.
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు
అతనికి మేలు చేయును గాని
అతనికి మేలు చేయును గాని కీడేమియో చేయదు.
కీడేమియూ చేయదు.
ఇక్కడ చూడండి, గుణవతి అయిన భార్య దొరకుట అరుదు, గుణవతి అయిన భర్త దొరకుట అరుదు. ఇద్దరు ఇద్దరికి వర్తిస్తుంది కాబట్టి ఇది ఇద్దరు పెట్టుకోవాలి. ఆడవారైతే ఆడవారు, మగవారైతే మగవారు. కాబట్టి గుణవతి అయిన భార్య దొరకుట అరుదు, గుణవతి అయిన భర్త దొరకుట అరుదు. అలాంటి వారు ఎలా ఎలా ఉంటారంట? ముత్యముల కంటే అమూల్యమైనటువంటి వారు. ఎందుకు అంటే వారు వారి మీద నమ్మకం ఉంచుకుంటారు. భార్య అయితే భర్త మీద, భర్త అయితే భార్య మీద నమ్మకం ఉంచుకుంటారు. ఇక్కడ కూడా గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనటువంటిది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకం ఉంచుతాడు. ఎందుకంటే ఆమె గుణ గుణవతి కాబట్టి. కాబట్టి అతని లాభప్రాప్తికి వెలి వెలితి కలుగదు. లాభప్రాప్తి అంటే తను చేసే చేతి పని, లేదా తను చేసే ఏ పైనా కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కూలి పని కావచ్చు. భర్త చేసే ఆ యొక్క పనికి వెలితి అనేది ఉండదు. ఎందుకంటే జ్ఞానంతో తన కుటుంబాన్ని కట్టుకుంటూ ఉంటుంది కాబట్టి. పనికిరాని చెత్తను ఆమె మరి తీసివేస్తుంది కాబట్టి, ఆ వచ్చిన రాబడిని సక్రమంగా మరి ఖర్చు చేస్తుంది కాబట్టి వాళ్ళ లాభ ప్రాప్తికి వెలితి అనేటువంటిది ఉండదు. అంటే ఎప్పుడు కూడా కొరత అనేటువంటిది ఉండదు. సంపాదించే సంపాదన చిన్నదైనా కావచ్చు, జ్ఞానం చొప్పున దాన్ని ఖర్చు పెట్టుకుంటే కుటుంబంలో వెలితి అనేటువంటిది ఉండదు. అదే ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. తర్వాత ఆమె బ్రతుకు దినములన్నీ కూడా అతనికి ఎలా ఉంటుందంట? మేలు చేసే మనిషిగానే ఉంటుంది కానీ కీడు చేసే మనిషిగా ఉండదు. తర్వాత అలా చూసుకుంటూ పోతే చాలా విషయాలు అక్కడ మనకు కనబడుతున్నాయి. ఆమె ఏం చేస్తుందంట? అవసరాన్ని వెతుకుతుంది, అంటే చేతులతో పని చేస్తూ ఉంటుంది. అంతేకాదు, పదిహేనవ వచనంలో ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. ఇది ప్రతి వ్యక్తికి ఉండాల్సిన మంచి లక్షణం. దేవుని విశ్వాసులైన వారికి కంపల్సరీ ఉండాల్సిన లక్షణం అన్నమాట. చీకటితోనే లేవటం ఉండాలి ప్రతి ఒక్కరికి. చీకటి లేక చీకటితోనే లేగాల. ఏడింటి వరకు తొమ్మిదింటి వరకు పడుకోవటం అనేది మంచిది కాదు. అది మరి నాశనానికి గుర్తు. కాబట్టి గమనించండి, చీకటితోనే లేవాలి, చీకటితోనే లేచే అలవాటు మనం చేసుకోవాలి. అంతేకాదు, ఇంటి వారికి భోజనం సిద్ధపరచును ఎవరు? భార్య. చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనాన్ని సిద్ధపరచాలి. ఇది మరి మంచి వ్యక్తి యొక్క లక్షణం. కాబట్టి గమనించండి. అంతేకాదు, తన పనికత్తెలకు భత్యం ఏర్పరచును. అంటే ఎవరైనా సరే తన దగ్గర పని వాళ్ళు ఉంటే వారికి పని చూపించి వారికి ఏనాటికి ఆ కూలి ఆనాడే ఇచ్చేస్తుందని అర్థం. తర్వాత పొలాలు కొనుక్కుంటుంది. ఎలాగా? తను కూడబెట్టినటువంటి దానిలో నుంచే. కాబట్టి వృధా ఖర్చు పోనివ్వదు, వృధా ఖర్చు చేయదు. అంతేకాదు, తర్వాత ఏం చేస్తుందంట? ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
చూడండి ఎంత చక్కటి మాట. గుణవతి అయిన భార్య ఎలా చేస్తుందంట? చేతులతో బలంగా పనిచేస్తుంది. అంటే ప్రతిరోజు పని చేసుకుంటుందని అర్థం. సోమరిగా ఉండటం లేకపోతే బద్ధకంగా ఉండటం తనకు నచ్చనే నచ్చదు. అంతేకాదు దీనులకు తన చేయి చాపుతుంది. అంతేకాదు లేని వారికి ఎవరైనా అడుక్కునే వారు ఎవరికి వచ్చినా కానీ వారికి కాదు అనకుండా లేదు అనకుండా వారికి ఇస్తుంది.
సహాయం చేసి
ఈ యొక్క లక్షణం కూడా మనకు ఉండటం చాలా అవసరం. తర్వాత దరిద్రులకు తన చేతిలో చాపును. అంటే ఏంటి? వారికి సహాయం చేస్తుందని అర్థం. ఎందుకంటే నిన్ను వారు నీ పొరుగు ప్రేమించు అని దేవుడు చెప్పాడు. మన ఎదుటి వారికి ఎవరైనా మనకంటే తక్కువ వారు ఉన్నట్లయితే వారికి మనం చేతనైన సహాయాన్ని చేయాలి. కాబట్టి గమనించండి. అంతేకాదు ఆమె వలన ఆమె భర్త ఏం చేయబడతారంట? దేశపు పెద్దలతో కూడా కూర్చుంటాడు. ఎప్పుడు అంటే జ్ఞానం చొప్పున తన కుటుంబాన్ని కట్టుకున్నప్పుడు, ఆ భర్తకు విలువ ఇచ్చినప్పుడు, ఆ భర్తను మరి సరైన సమయంలో మరి కావాల్సినవన్నీ సిద్ధపరిచినప్పుడు, ఆ భర్తను గౌరవించినప్పుడు, ఆ భర్తకు లోబడినప్పుడు అతను ఏం చేస్తాడంట? దేశ పెద్దలతో కూడా కూర్చునట కూర్చుంటాడు. అంతేకాదు అతను గవిని యొద్ద పేరుగొన్నవాడై ఉండును. అంటే మరి పది మందిలో కూడా తిరగటానికి చక్కటి పేరును కలిగి ఉంటాడని అర్థం. తర్వాత చూసినట్లయితే మరి ఆ ఇరవై ఆరో వచనం, జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. తర్వాత ఇరవై ఏడు, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఎంత మంచి మాట చూడండి, పని చేయకుండా ఆమె భోజనము చేయదంట. కాబట్టి జ్ఞానవంతురాలు ఎలా ఉంటుంది? బద్ధకంగా, సోమరితనంగా, నిర్లక్ష్యంగా ఉండదు. కాబట్టి అట్టి జ్ఞానం మనకు ఉండాలి, ఆ జ్ఞానం మనకు కావాలి. కాబట్టి గమనించండి, ఇక్కడ జ్ఞానం కలిగి ఉండాలంటే ప్రతి ఒక్కరు జ్ఞానం కలిగి ఉండాలి. స్త్రీలనే కాదు, పురుషుడనే కాదు, ప్రతి ఒక్కరికి జ్ఞానం ఉండాలి. ఇక్కడ దేవుడు ఏం చేయాలి? రాయించి పెట్టాడు. ఒకరి గురించి ఇద్దరు గురించి రాయటం సరిపోదు కాబట్టి ఒకరి గురించి రాయించి పెట్టాడు. ఇదే ప్లేస్ లో మగవారైతే మగవారని పెట్టుకోవచ్చు, భర్త అని పెట్టుకోమంటే సరిపోతుంది. కాబట్టి పని చేయకుండా భోజనము చేయకూడదు, వాళ్ళు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా. కాబట్టి గమనించండి, కుటుంబాన్ని బాగుగా కనిపెట్టాలి, ప్రతిరోజు పని చేయాలి, వేకువజామునే లేవటం అలవాటు చేసుకోవాలి, చీకటితోనే లేవాలా, పదింటి దాకా పడుకోవటం కాదు, అర్ధరాత్రి టీవీలు చూసి పడుకోవటం కరెక్ట్ కాదు. కాబట్టి గమనించండి, దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, పెందలకాడ పడుకోవటం పడుకోండి, చక్కగా పెందలకాడ లేవండి, అది సరైనటువంటి మంచి విషయం. తర్వాత ఆమె కుమారులు ఆమె కూతుర్లు ఏమంటారంట? ఏమంటారు?
ధన్యురాలు,
లేచి ఆమెను ఏమంటారు?
ధన్యురాలు.
ధన్యురాలు అంటారు. అంత చక్కటి మాట. ఎందుకంటే ఈ ముప్పై ఒకటి అధ్యాయం మొత్తం కూడా జ్ఞాన గుణవతి అయిన భార్య గురించి, జ్ఞానం కలిగిన భార్య గురించి దేవుడు రాయించి పెట్టాడు. అంతేకాదు, అదే ప్లేస్లో మగవారి గురించి అనుకో చెప్పుకోవాలనుకుంటే గుణవతి అయిన భర్త దొరుకుతాడు.
మొగలు కూడా వర్తిస్తాయి, ఆడవారికే కాదు, అందరికీ వర్తిస్తాయి అన్నమాట. కాబట్టి గమనించండి, దేవుని వాక్యం అనేటువంటి ప్రతి మనిషికి ఉపయోగపడుతుంది. కాబట్టి పని చేయాలి, ఏం చేయాలంట? పని చేయాలి, పని చేయకుండా భోజనము చేయకూడదు. తర్వాత మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు. తర్వాత నోటి మాటలు కూడా చాలా జాగ్రత్తగా మనం మాట్లాడాలి. ఒకసారి ఇదే సామెతలో ఒక చోట ఉంది, నీవు కూలుటకు నీ నోరే కారణం. కాబట్టి గమనించండి, సామెత కూడా మామూలుగా లోక సామెత కూడా ఉంది కదా, నో నోరంట వీపు దెబ్బలను కోరుతుంది ఏదో అంటారు కదా, సరే గుర్తు రావట్లేదు. కాబట్టి నోటిని అదుపులో పెట్టుకోవాలి. నోటిని అదుపులో పెట్టకపోతే వీపుకంట విమానం మోత మోగిద్దంట. కాబట్టి గమనించండి, ఏం చేయాలా? భర్త అయినా భార్య అయినా ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు లోబడాలా, ఒకరికొకరు మరి ప్రేమతో ఉండాలి, ప్రేమతో వారికి కలిగిన బాధ్యతలు చేయాలి. భర్త అయితే తన బాధ్యత ఏంటి? కుటుంబాన్ని రక్షించాలి, కుటుంబాన్ని పోషించాలి, అది భర్త బాధ్యత. భార్య అయితే భర్తకు లోబడి ఉండాలి, ఆ యొక్క ఇంట్లో పనులన్నీ చేసి పెట్టాలి, కుటుంబానికి, భర్తకైనా పిల్లలకైనా అన్ని పనులు చేసి పెట్టాలి. కుటుంబాన్ని కరెక్ట్ అయిన ఏమంటారు, సరి అయిన పద్ధతిలో పెంచాలి, అది భార్య బాధ్యత. కాబట్టి ఎవరి బాధ్యత వాళ్ళకి ఉంటాయి. పిల్లల బాధ్యతలు తల్లిదండ్రులకు లోబడాలి, తల్లిదండ్రులకు విధేయత చూపించాలి, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినాలి. మరి వారు చదువుకోవాలి, చక్కగా చదువుకోవాలి, ఉదయాన్నే లేవాలి. కాబట్టి అవి కూడా తల్లిదండ్రులను బట్టి పిల్లలు నేర్చుకుంటారు. మనం ఎలా ఉంటే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. కాబట్టి పని పాట లేనట్టుగా ఊస ముసలమ్మ ముచ్చట్లో ఏడబెడతాడు ఉండటం అది కరెక్ట్ అయిన విషయం.